ప్రవక్త ప్రవచనం ఈ కార్యక్రమం అందరికీ కూడా అస్సలాము అలైకుం. దైవశాంతి అందరిపై కూడా కురియుగాక. రియాజు సాలిహీన్ అనే గ్రంథం యొక్క సంకలనము, అందులో 95వ హదీస్ను మనం తెలుసుకుంటున్నాము. మరొక భాగం ఈ హదీస్లో మరొక భాగం ఏమిటంటే, మనం గత రెండు ఎపిసోడ్లో రెండు భాగాలు తెలుసుకున్నాం. ఇంకొక భాగం ఇక్కడ దైవం తెలియచేస్తున్నట్టుగా దైవ ప్రవక్త చెప్తున్నారు. ఏం చెప్తున్నారంటే, ఎప్పుడైతే దైవం యొక్క ఆజ్ఞలను ఆదేశాలను దాసుడు పాటిస్తూ ఆయనకు క్రమంగా దగ్గరవుతాడో దైవం అతన్ని ప్రేమించడం మొదలు పెడతాడు. ఎప్పుడైతే దైవం అతన్ని ప్రేమిస్తాడో అతను చూసే కన్ను అయిపోతాడు, పలికే మాట అయిపోతాడు, అదేవిధంగా చేసే చేయి అయిపోతాడు, నడిచే కాలు అయిపోతాడు. పూర్తిగా అతను దైవం యొక్క సుగుణాలను మరి అతనిలో వచ్చేస్తాయి. దైవం యొక్క సుగుణాలు అతనిలో ప్రతిబింబిస్తాయి అని అర్థం. ఇంకా దైవం ఇంకా ఏం తెలియజేస్తున్నాడంటే, ఆ సమయంలో ఆ విధంగా దైవం యొక్క ఆదేశాలను పాటిస్తూ దైవం చేత ప్రేమించబడుతూ ఉన్నటువంటి దాసుడు అప్పుడు అతను ఏదైనా నన్ను అడిగితే తప్పకుండా నేను అతనికి అది ఇస్తాను. అదేవిధంగా దేని నుండైనా అతను శరణు వేడితే నేను అతనికి తప్పనిసరిగా నా శరణు ఇస్తాను అంటున్నాడు. మహాశిలారా, దైవం ఎప్పుడు మనకు శరణిస్తాడు? ఎప్పుడు ఆయన మనం కోరినటువంటి కోరికలను ఎప్పుడు తీరుస్తాడు? దైవ ప్రవక్త ఏం చెప్పారు అంటే, దాసుడు ఎప్పుడైతే ఒక కోరిక కోరుతాడో దైవం దాన్ని వెంటనే తీర్చేస్తాడు. ఎందుకంటే దాసుడు కోరిక కోరినప్పుడు దాన్ని తీర్చకపోవడము దైవం తనకు అవమానంగా భావిస్తాడు. అయితే ఆ కోరిక తీరడం అనేది మూడు విధాలుగా వస్తుంది. అది ఒకటి, వెంటనే తీరిపోవచ్చు. అతను కోరినటువంటి కోరిక ఏదైతే ఉందో అది కరెక్ట్ అనుకుంటే దైవానికి అప్పటికి అతను అది సరైన విషయమే అనుకుంటే వెంటనే తీర్చివేయచ్చు. లేదా కొంతకాలం తర్వాత దాన్ని తీర్చవచ్చు. లేదా పరలోకంలో దానికోసం దాని యొక్క ప్రతిఫలాన్ని దాచిపెట్టవచ్చు. లేదా ఏదైనా ఒక పెద్ద ఆపదను దాని బదులుగా తొలగించవచ్చు. మొత్తానికి దైవాన్ని ఎప్పుడైతే మనిషి కోరుకుంటాడో, దాసుడు కోరుకుంటాడో, దైవం ఆ యొక్క కోరికను తప్పనిసరిగా మన్నించి వేస్తాడు. మహాశీలారా, ఇక్కడ ఇదే విషయాన్ని చెప్తున్నాడు. ఎప్పుడు దైవం యొక్క ఆజ్ఞలను పాటిస్తూ ఆయన ప్రేమకు నోచుకున్నటువంటి దాసుని యొక్క పరిస్థితి గురించి ఇక్కడ దైవ ప్రవక్త తెలియజేస్తున్నారు. అప్పుడు నాతో ఏదైనా అతను అడిగితే వెంటనే దానిని నేను తీర్చేస్తాను. అదేవిధంగా దేని విషయంలో నుండైనా అతను శరణు వేడితే వెంటనే నా యొక్క శరణును అతనికి ప్రసాదిస్తాను అని చెప్పేసి దైవం తెలియచేస్తున్నట్లుగా దైవ ప్రవక్త చెప్తున్నారు. వీటిని హదీసు పరిభాషలో హదీసే ఖుదుసి అంటారు. అంటే దైవ ప్రవక్త మాటలే, కానీ దైవం ఆయన చేత చెప్పించినటువంటి మాటలుగా వీటి యొక్క భావము. మామూలు హదీసులు అంటే దైవ ప్రవక్త మాటలు ఉంటాయి. హదీసే ఖుదుసి అంటే దైవ ప్రవక్తల మాటలే దైవం ఈ విధంగా తెలియజేస్తున్నట్టుగా ఉంటాయి. సర్వే జన.